Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటే ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు రాబోయే శుక్రవారం అంటే ఎల్లుండి శుక్రవారం రోజు మనకు ఆషాఢ ఆఖరి శుక్రవారం అండి. ఈ ఆషాఢ ఆఖరి శుక్రవారంలో మనం ఇప్పుడు ఒక ఆరు యాలకులతో ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసినట్టయితే మీకు డబ్బు కష్టం అనేది లేకుండా ఉంటుంది. ధనం అనేది నలుమూలల నుంచి ఏదో ఒక రూపంలో మీకు వచ్చి చేరుతుందన్నమాట. అంటే మీకు మీరు చేసే పనిలో మంచి ఆదాయం ఉంటుంది, మంచి లాభాలు పొంది మీకు ఆర్థికంగా మీరు బాగా మంచి స్థాయిలో ఉండేలాగా ఏర్పరిచేందుకు ఈ పరిహారం ఎంతగానో దోహదపడుతుందండి. కాబట్టి ఈ యాలకుల పరిహారం అనేది మీరు చేసుకున్నప్పుడు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, అప్పుల బాధ తొలగిపోతుంది. మీకు ఇంక మీరు ధనవంత ధనవంతులయ్యి ధనయోగం కలిగేందుకు ఎంతగానో ఉపయోగపడే ఈ యాలకుల పరిహారం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ యాలకుల పరిహారానికి మాకు మనకు ఆరు యాలకులు కావాలండి. యాలకులు అనగానే మనకు లక్ష్మీ స్వరూపాలు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన సువాసన భరితమైన ఈ యాలకులతో ఆరు యాలకులతో మనం శుక్రవారం రోజు ఈ పరిహారం చేయాలండి. శుక్రవారం రోజు మనం లక్ష్మీ కటాక్షాన్ని పొందేందుకు ఎక్కువగా లక్ష్మీదేవికి పూజ అనేది చేస్తుంటాం, మన వారాహి అమ్మకి పూజ అనేది చేస్తుంటాం. అంతేకాకుండా శుక్ర భగవానుడికి మనం ఎక్కువగా పూజించుకొని శుక్రవారం రోజున శుక్ర అనుగ్రహం అనేది కలిగినప్పుడు లక్ష్మీ కటాక్షం, కుబేర యోగం తప్పకుండా కలుగుతుందండి. దానికి సంబంధించి ఈ యాలక పరిహారం మన యాలకల పరిహారం అనేది మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ యాలకల పరిహారం చేయటానికి తప్పకుండా శుద్ధబద్ధంగా ఉండాల్సిందేనండి. మనకు కావాల్సింది ఆరు యాలకులు. ఆరు ఎందుకు తీసుకుంటున్నామంటే శుక్రస్థానం, శుక్ర భగవానుడి అనుగ్రహం కావాలి. శుక్రస్థానం అంటే ఆరు అన్నమాట. కాబట్టి ఆరు యాలకులు అనేది తీసుకున్నట్లయితే సరిపోతుంది. అలాగే శుక్రవారం రోజు మనకు ఏదైనా సరే పర్టికులర్ మంచి సమయాలు ఉన్నాయా ఈ పరిహారం చేసుకోవటానికి అన్నప్పుడు తప్పకుండా ఉంటాయండి. ఎందువల్లంటే శుక్రహోర అనేది మనకు శుక్రవారం రోజు మూడు సమయాల్లో ఉంటుందన్నమాట. ఉదయం ఎర్లీ మార్నింగ్ ఆరు నుంచి ఏడు లోపల, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు లోపల, అలాగే సాయంత్రం రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది లోపల శుక్రహోర సమయాలు అనేది మనకు ఉంటాయి. కాబట్టి ఆ సమయంలో చేసుకున్నప్పుడు మరింత ఫలితం అనేది ఉంటుంది. ముందుగా చెప్పినట్లుగా ఈ పరిహారం చేసుకునేందుకు చక్కగా పరిశుద్ధంగా అనేది ఉండాలన్నమాట. అంటే నాన్ వెజ్ తినేసామన్నప్పుడు చక్కగా త స్నానం అనేది మామూలు స్నానం అనేది చేసి ఈ పరిహారం చేసుకోండి. అదేవిధంగా పీరియడ్స్ టైంలో ఉన్నాము అనుకున్నప్పుడు వద్దన్నమాట, చేయకుండా నెక్స్ట్ వీక్ అనేది కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. కాబట్టి మనం పూజ గదిలో పూజ చేస్తున్నాం కాబట్టి శుద్ధబద్ధంగా ఉండటం ఎంతో ముఖ్యం అన్నమాట. కాబట్టి మనం శుక్రవారం అనగానే మన పూజ గది కలకల్లాడుతూ చక్కగా అలంకరించుకుని పూజ అనేది చేసుకుంటూ ఉంటాం. ఈ పరిహారం అనేది ఈ సమయాల్లో కుదిరిన వాళ్ళు రావుకాలం యమగండం లేకుండా ఏ సమయంలో కూడా చేసుకోండి. కుదిరితే ఈ శుక్రవార సమయంలో చేసుకున్నప్పుడు మరింత ప్రయోజనం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట.
కాబట్టి ఇలా చేసుకోవచ్చు. మనం పూజ గదిలో పూజ అనేది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒక ఆరు యాలకులు అనేది తీసుకోండి ఫ్రెండ్స్. ఆ యాలకులు అనేవి పొట్ట అనేది పగలకుండా, అంటే విత్తనాలు బయటకు కనిపిస్తూ అలా ఉండకుండా మంచి యాలకులు అనేది తీసుకోండి. అలాగే కొంచెం మరి తెల్లవారిపోయినట్టుగా లేకుండా కొంచెం గ్రీన్ కలర్లో ఉండేలా తీసుకుంటే మంచి సువాసన భరితంగా ఉంటాయి, మనకు పరిహారానికి కూడా మంచి యూస్ ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ యాలకులు అనేవి కొత్తగానే కొనుక్కొచ్చుకోవాలనేది లేదండి, మనం తెచ్చిపెట్టుకొని ఇంట్లో ఉంటాయి కదా, అవి కూడా యూజ్ చేసుకోవచ్చు. చక్కగా ఈ ఆరు యాలకుల మీద ఇప్పుడు ఏం చేయాలి అంటే, మనం పూజ అంతా అయిపోయిన దేవుడికి పెట్టేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో ఒక ఆరు యాలకులు తీసుకోండి. దీన్ని రెడ్ ఇంక్, రెడ్ కలర్ పెన్నుతో వచ్చి ఆ యాలకుల మీద ఇన్ఫినిటివ్ సింబల్, ఇన్ఫినిటివ్ అంటే ఎనిమిదిని మనం పండబెట్టినట్టు రాస్తాం కదా, ఇన్ఫినిటివ్ సింబల్ అంటే అంతులేనిది అనే అర్థం అన్నమాట. అంటే మనకి ఎక్కువ శుక్ర అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం ఉంటే మనకి ఎక్కువ డబ్బు వస్తుంది అనే ఒక ఉద్దేశంతో ఇన్ఫినిటివ్ సింబల్ అనేది వేయండి. ఇలాంటి సింబల్స్ మనకు ఏంజల్ నెంబర్స్ అనేవి కూడా చాలా బాగా మన లైఫ్ని ఒక చేంజ్ చేసేదానికి మంచిగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ ఇన్ఫినిటివ్ సింబల్ని రెడ్ కలర్ పెన్ను కానీ స్కెచ్ కానీ మార్కర్ కానీ చిన్నదిగా ఆ యాలకుల మీద వేయండి అనమాట. ఇన్ఫినిటివ్ అనేసి ఆరు యాలకుల మీద అనేది ఇన్ఫినిటివ్ సింబల్ అనేది వేసుకొని వీటిని మీరు ఒక ప్లేట్లో పెట్టి ఒక తమలపాకు మీద, వీలుంటే తమలపాకు ఉంటే తమలపాకు మీద పెట్టుకోండి, లేదు అంటే చక్కగా ప్లేట్లైనా పెట్టుకోండి అనమాట. పెట్టుకొని మీ పూజలో పూజలో పెట్టుకొని చక్కగా ఆ యొక్క యాలకులకు కూడా దండం పెట్టుకొని, అంటే దీపం ధూపం ఆరాధన అంతా ఇచ్చేసి, వీలైతే లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోండి, లేకపోతే మన వారాహి అమ్మ పన్నెండు ద్వాదశ నామాలు ఏదో ఒక మంత్రాలన్నమాట, లేదా ఓం లక్ష్మీదేవి నమః అనేది చదువుకోండి, లేదా varahi devi నమః, ఇట్లా ఏదో ఒక లక్ష్మీదేవికి సంబంధించిన మంత్రాలు అనేవి చదువుకోండి అనమాట. మనం ఒకే మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు పఠించినా అది ఒక అర్చన లెక్క వస్తుంది కాబట్టి అలా కూడా చదువుకోవచ్చు. చదువుకొని మనస్ఫూర్తిగా మాకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగాలని, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలి, శుక్రానుగ్రహం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకొని మీరు మీ పూజ గదిలో ఆ ప్లేట్ నుంచండి. వీలైతే లక్ష్మీదేవి పట పటం ముందు ఒక పొట్లం కట్టైన పెట్టుకోండి, లేదా ఒక జిప్లా కవర్లో వేసైనా సరే లక్ష్మీదేవి పాదాల దగ్గర అంత పెట్టేయండి. లేదు పటాల దగ్గర ఎలా పెట్టడం అనుకుంటే పూజ గదిలో అలాగే ఉంచేసేయచ్చు అనమాట. అలాగే ఉంచేసి ఆ రాత్రి అంతా మీరు ఉదయం చేసుకున్నా లేదా సాయంత్రం చేసుకున్నా రాత్రి చేసుకున్నా కూడా రాత్రి అంతా కూడా అలాగే ఉంచేసేయండి. అంటే దైవానుగ్రహం పరిపూర్ణంగా ఉండేలాగా మన భావన అన్నమాట. అలా ఉండిన తర్వాత తెల్లవారాక శనివారం రోజు మీరు స్నానం చేసేసి ఆ యాలకుల్ని ఒక మీరు ప్లేట్లో పెట్టుకున్నారనుకోండి ఒక జిప్లా కవర్లో వేసుకోండి, లేదా ఒక పొట్లం ఒక పేపర్లో మడిచి మీరు ఎక్కడైతే డబ్బులు నగలు పెట్టుకుంటారో మీ బీరువాలో ఆ ప్లేస్లో అనేది పెట్టుకోండి. అంటే ఇంకా చేరేందుకు మనకు అంటే అంతు లేకుండా డబ్బు నగలు చేరేందుకు ఎక్కువ అవకాశం ఉండేదానికి అలా పెట్టుకోవటం అనమాట. లేదు మీరు ఎక్కువగా జెంట్స్ అనేది ఎక్కువ credit cards debit cards use చేస్తూ ఉంటారు కదా, అలా వ్యాలెట్లో కూడా జెంట్స్కి అయితే అలా పెట్టుకోవచ్చు. వ్యాపారం చేసే స్థలం అయితే గల్లాపేటలో పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అలాగైతే లేడీస్ అనుకోండి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు. ఎలాగైనా సరే మీకు ఎక్కడ ఆదాయం వస్తుంది, ఎక్కడ మీరు తెచ్చిపెడతారన్నప్పుడు ఇలాంటి ప్లేసులు అనేది పెట్టుకోండి. అక్క ఒక ఒకసారి ఈ యొక్క పరిహారం చేసుకున్నాం, నెక్స్ట్ శుక్రవారం మళ్ళీ చేసుకొని ఇంకొక ప్లేస్లో పెట్టుకోవచ్చు అంటే ధారాళంగా పెట్టుకోవచ్చు అండి. అంటే ఈ శుక్రవారం చేసుకున్నారు మేము బీరువాలో పెట్టుకుంటాం అనుకున్నారు, మరొక శుక్రవారం ఇలాగే యాలకులతో చేసేసి మేము పర్సులో కానీ బ్యాగ్లో కానీ అలా పెట్టుకుంటామంటే తప్పకుండా పెట్టుకోవచ్చు అండి. ఇది ఒక ఐదు వారాలన్నా అలాగే ఉంచేసి ఐదు వారాలకు ఒకసారి మార్చుకోవచ్చు అనమాట. ఇలాగ చేసుకున్నప్పుడు ఏంటంటే ఈ పాత యాలకులు మీరు ఏదైనా తొక్కని ప్లేస్లో కానీ అలాగా వేసేయచ్చు, మీ చెట్టు మొదట్లో అట్లాగా వేసేయచ్చు. మీరు చేయవలసింది ఇదే ఫ్రెండ్స్. ఈ ఆరు యాలకులతో మీ జాతకం మారిపోతుందంటే ప్రయత్నించడంలో తప్పే లేదండి. కాబట్టి మన ప్రయత్నం అనేది ఎంత ముఖ్యమో అలాగే మన నమ్మకం కూడా ముఖ్యం. ఏదైనా సరే నమ్మకంతో చేస్తే అంత మంచిగా జరుగుతుంది. ఈ ఈ యొక్క పరిహారం చేసే అందరూ లక్ష్మీ కటాక్షాన్ని పొందాలి, వాళ్ళకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అదేవిధంగా మనం డైలీ పూజ గదిలో పంచపాత్రం అనేది పెడతాం అన్నమాట. దేవుడి దగ్గర ఒక చిన్న వెండితో కానీ లేదా రాగితో కానీ ఇత్తలతో కానీ వాళ్ళ వాళ్ళకి తగ్గట్టు పంచిపాత్రం అనేది పెట్టుకుంటాం కదా. ఆ పంచిపాత్రంలో నీళ్లు ప్రతిరోజు మారుస్తూ ఉంటాం కదా పూజ చేసేటప్పుడు. అలా మార్చేటప్పుడు ఒక యాలక తట్టి కానీ వేసినట్టయితే ఎక్కువ సువాసన భరితంగా మన పూజ గది ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి స్థిర నివాసం అనేది వాళ్ళ ఇంట్లో ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు కూడా ఇలా చేస్తూ ఉండండి ఫ్రెండ్స్, మంచి ప్రయోజనం ఉంటుంది మీకు. ధన రాబడి అనేది ఎక్కువ ఉంటుంది, మీ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మీకు ధనయోగం అనేది కూడా కలుగుతుందన్నమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సులభమైన పరిహారమే, ఫలితం మాత్రం మంచిగా ఉంటుందంటే నమ్మకంతో చేసుకుని అంత మంచిగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.